జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏలినాటి శని కాలం కొన్ని రాసులకు కష్టాలను కలిగిస్తుంది. మేషం, కుంభం, మీనం రాసులపై శని ప్రభావం, దాని నుండి విముక్తి ఎప్పుడు లభిస్తుందో ఈ వ్యాసంలో తెలుసుకుందాం. శని మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు. మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. చాలామంది శని పేరు చెప్తేనే భయపడిపోతారు. శని న్యాయదేవుడు. శనీశ్వరుడు. ఏలినాటి శని అంటే అందరికీ భయం. అయితే ఆ వ్యక్తి మంచి పనులు చేసి, జాతకంలో శని స్థానం సరిగ్గా ఉంటే మంచి ఫలితాలు ఎదురవుతాయి. అదే ఆ మనిషి చెడు చేసి, జాతకంలో శని మంచి స్థానంలో లేకపోతే వినాశనం కలుగుతుంది. ఏలినాటి శని ప్రభావం ఏ రాసులపై ఉంది? శని ఈ సమయంలో మీన రాశిలో ఉన్నాడు. మూడు రాసుల వారు ఏలినాటి శనిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాసుల వారిపై శని కఠినమైన దృష్టిని కలిగి ఉంటాడు. ఈ వ్యక్తుల ప్రతిచర్యను గమనించి దానికి తగ్గట్టుగా ఫలితాలను ఇస్తాడు. మేష రాశి వారికి ఏలినాటి శని మార్చి 2025లో మొదలైంది. 7.5 ఏళ్ల వరకు ఈ ప్రభావం ఉంటుంది. మేష రాశి వారు ఈ సమయంలో శని మొదటి దశలో ఉన్నారు. 2027లో రెండవ దశ మొదలవుతుంది. 2032కి శని నుంచి బయటపడతారు. కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ దశలో ఉంది. ఈ రాసుల వారికి 2027తో పూర్తయిపోతుంది. కుంభరాశికి అధిపతి శని కావడం వలన ఈ రాసుల వారికి శని ప్రత్యేక అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మీన రాశి వారికి రెండవ దశ నడుస్తోంది. ఈ రాశి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు, ప్రమాదాలు వంటివి చోటు చేసుకోవచ్చు. ఒత్తిడి వలన బంధాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. 2029 వరకు ఈ రాశివారు ఈ సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఇలా చేయడం మంచిది. శనికి ఇష్టం లేని వాటిని ఈ సమయంలో ఈ రాసుల వారు చేయకుండా చూసుకోవాలి. డబ్బు ఖర్చు చేసేటప్పుడు కూడా ఈ రాసుల వారు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఎప్పుడూ రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. అనవసరంగా ఎవరిని గుడ్డిగా నమ్మకండి. పేదవాళ్లను, వృద్ధులను, పారిశుద్ధ్య కార్మికులను, మహిళలను బాధపెట్టకండి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఏలినాటి శని కాలంలో ధైర్యం, సహనం, శని దేవునికి ప్రీతికరమైన కార్యాలతో శుభ ఫలితాలు పొందవచ్చు. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.